హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ అండి. ఇది ఎర్లీ మార్నింగ్ తీసిన వ్లాగ్ అనమాట. ఈరోజు మార్నింగే కొంచెం లేవటం అయితే లేట్ అయిందండి. ఇంకా లేచిన వెంటనే పిల్లలకైతే ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి కదా, దానికోసం అయితే ఎగ్ పొరటు అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. మన వ్లాగ్ అయితే కంటిన్యూ అయ్యిద్ది, చూసేయండి. ఈ మధ్య ఏంటో 2 డేస్ నుంచి కొంచెం హెల్త్ బాగోట్లేదండి. అదే కాక సండే అను మండే పిల్లలకి హాలిడే వచ్చింది కదా, కొంచెం లేటుగా లేయటం అయితే అలవాటు అయ్యింది. ఇంకా ఈరోజు కూడా అదే అలవాటు మీద కొంచెం లేటుగా అయితే లేచాను. లేచేసరికి 7:30 అరౌండ్ 7:30 అయితే అయ్యింది. ఇంకా గబగబా లేసేసి పిల్లలకైతే ఇంకా ఒక పక్క అయితే రైస్ అయితే పెట్టాను. ఇంకా మరో పక్క అయితే ఇంకా ఎగ్ పొరటు అయితే చేస్తున్నాను. ఇంకా మనల్ని అయితే ఇంకా రెడీ చేయలేదు, పిల్లల్ని అయితే రెడీ చేయాలి. 2 డేస్ నుంచి అయితే వాషింగ్ మిషన్ అయితే రిపేర్ వచ్చిందండి. ఇంకా 2 డేస్ నుంచి అయితే నేను బట్టలు అయితే హ్యాండ్ వాష్ చేస్తున్నాను. కొంచెం ఈ బట్టలు హ్యాండ్ వాష్ చేయడం వల్ల కొంచెం అలవాటు తప్పింది. బట్టలు అంతకుముందు అయితే మా వాషింగ్ మిషన్ తీసుకొని కూడా 4-5 ఇయర్స్ అవుతుంది. ఇంకా అప్పటి నుంచి కూడా వాషింగ్ మిషన్ అలవాటు అయిపోయి ఇంకా హ్యాండ్స్తో ఉతకడం కొంచెం ఇంకా అలవాటు తప్పిపోయి ఇంకా ఇప్పుడు కొత్తగా బట్టలు ఉతుకుతుంటే కొంచెం బాడీ పెయిన్స్ అయితే వస్తున్నాయి. వాషింగ్ మిషన్ పనిచేయకపోయినా ఇంకా పిల్లలకైతే యూనిఫామ్స్ కావాలి కదా, ఇంకా వాళ్ళ కోసం అయితే యూనిఫామ్స్ అయితే ఇంక హ్యాండ్ వాష్ అయితే చేస్తున్నాను. అలాగే మా హస్బెండ్కి కావాల్సిన షాపుకి కావాల్సిన బట్టలు కూడా అయితే హ్యాండ్ వాష్ చేస్తున్నాను. ఇంకా ఇది మాది IFB washing machine అండి, కంపెనీ వాషింగ్ మిషను. దీన్ని రిపేర్ చేయాలంటే ఎవరు పడితే వాళ్ళైతే వచ్చి రిపేర్ అయితే చేయరు, కంపెనీ వాళ్ళే వచ్చి అయితే రిపేర్ అయితే చేయాలంట. ఇంకా వాళ్ళకైతే ఫోన్ చేసాము, వాళ్ళైతే 2 డేస్కి వస్తామని అయితే చెప్పారు. ఇంక ఇప్పటికైతే ప్రజెంట్ అయితే 2 డేస్ అయ్యింది, ఇంకా రాలేదు. రేపు ఇంకా ఈ రోజు రాలేదు కాబట్టి రేపు మార్నింగ్ అయితే కాల్ అయితే చేయాలి. వాషింగ్ మిషన్ కొంచెం రిపేర్ అయితే మాత్రం కొంచెం నాకు మనసు అయితే ప్రశాంతంగా ఉంటుందండి. ఇంక అసలు నా మైండ్ కూడా పనిచేయట్లేదు ఈ మధ్య. అసలు హ్యాండ్స్తో అయితే బట్టలు ఉతకటం కదా, అసలు ఈ మధ్య అయితే బాడీ పెయిన్స్ అయితే ఎక్కువ వస్తున్నాయి. ఇంకా అసలు ఈ బాడీ పెయిన్స్ వల్ల కూడా నేను వర్క్ కూడా చేసుకోలేకపోతున్నాను. ఇంకా ఇంకా ఈ వాషింగ్ మిషన్ అయితే రిపేర్ అయితే నాకైతే ప్రశాంతంగా ఉంటుంది. వాషింగ్ మిషన్ లేకముందు అంతకుముందు అయితే నేను హ్యాండ్ వాష్ చేసేదాన్నండి. అప్పుడంటే నాకు అలవాటు ఉంది, హ్యాండ్ వాష్ అయితే చేశాను. ఇంకా బట్ ఈ మధ్య ఇంకా ఏంటంటే వాషింగ్ మిషన్ తీసుకొని 4 ఇయర్స్ అవుతుంది కదా. ఇంకా ఈ మధ్య వాషింగ్ మిషన్లో బట్టలు వేయటం వల్ల అలవాటు అనేది తప్పింది. ఇంకా అలవాటు తప్పడం వల్ల ఇంకా హ్యాండ్ వాష్ చేస్తుంటే నాకైతే ఇంకా బట్టలు ఎక్కువ బట్టలు ఉతకలేకపోతున్నాను. ఇంకా ఇంకా చాలా బట్టలు ఉన్నాయండి ఇంట్లో. ఇంకా వాషింగ్ మిషన్ రిపేర్ అయిన తర్వాతే అవైతే వాషింగ్ మిషన్లో అయితే వేస్తాను. ఆనియన్ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకైతే ఎగ్స్ అయితే బీట్ చేశాను. ఎగ్స్ బీట్ చేసిన వెంటనే కర్రీ అయితే తిప్పకూడదు, కొంచెం 2 నిమిషాలు ఆగిన తర్వాతే కర్రీ అయితే తిప్పుకోవాలి.
ఎగ్ పొరటు అయితే రెడీ అయింది. కొంచెం లేటుగా లేచామంటే మనకు ఆప్షన్ అయితే ఉండదండి. ఇంకా లేటుగా లేచామంటే మనకు ఆప్షన్ అయితే ఇంకా ఎగ్ పొరటేనండి. ఇంకా మన త్వరగా అయ్యే రెసిపీ ఏదైనా ఉంది అంటే అది ఎగ్ పొరటే కాబట్టి ఇంకా డెఫినెట్గా ఇంకా ఎగ్ పొరటే చేస్తాను. మా పిల్లలిద్దరికి కూడా ఎగ్ పొరటు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అందుకనే ఇంకా ఎగ్ పొరటు అయితే చేశాను. నాకైతే ఎగ్ పొరటు వేడిగా ఉన్నప్పుడైతే తింటాను, కానీ వేడిగా లేనప్పుడు చల్లారిందంటే నాకు అసలు రైస్లో వేసుకుని ఎగ్ పొరటు తినాలంటే చాలా కష్టంగా ఉంటుంది, నాకు ఇష్టం ఉండదు. అసలే లేట్ అయిందని అనుకుంటుంటే ఇంకా టిఫిన్ ఒకటి వేయాలండి ఈరోజు. 2 డేస్ నుంచి కూడా ఇడ్లీ అయితే వేస్తున్నాను. ఇంకా ఇడ్లీ అయితే పిల్లలకైతే బోర్ కొట్టింది. ఇంకా ఈ రోజైతే ఇడ్లీ వద్దన్నారు. ఇంకా ఇడ్లీ పిండితోనే ఇంకా రొట్టె అయితే వేసాను. ఇంకా రొట్టె వేస్తే దాంట్లో పంచదార వేసుకొని అయితే తినేస్తారు. ఇంకా మా పిల్లలకి చట్నీలతో పని ఏం లేదండి, పంచదార ఉన్న కారపొడి ఉన్న దాంతో అయితే తినేస్తారు. పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. వాళ్ళు పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ డాడీ అయితే బయట నుంచి అయితే పునుగులు అలాగే బజ్జీలు సమోసాలు అయితే తీసుకొచ్చారు. ఇంకా పిల్లలైతే పునుగులు అయితే తింటున్నారు. నా కోసం అయితే బజ్జీ అలాగే సమోసా అయితే ఇచ్చారు. ఇంకా నేను ఈ సమోసా తిన్న తర్వాత కొంచెం వేడిగా టీ పెట్టుకుని అయితే తాగుతాను. ఇంకా టీ తాగిన తర్వాత సింకులో అయితే చాలా గిన్నెలు ఉన్నాయండి. ఆ గిన్నెలన్నీ అయితే ఇప్పుడు తోమాలి. ఈరోజు తోమితే నా అసలు వర్క్ అయితే నిన్న సాయంత్రం నుంచి అసలు గిన్నెలు అయితే తోమలేదు. చాలా గిన్నెలు అయితే ఉన్నాయి. ఆ గిన్నెలన్నీ ఇప్పుడైతే తోమేసేయాలి. స్టాండ్లో ఉన్న గిన్నెలన్నీ అయితే ఇప్పుడే తోమాను. ఈ గిన్నెలు తోమటానికి హాఫ్ అన్ అవర్ పైనే పట్టిందండి. ఇంకా గిన్నెలన్నీ తోమేసి ఇంకా స్టాండ్లో అయితే ఆరబెట్టాను. ఆరిన తర్వాత అయితే సెల్ఫ్లో అయితే సర్దుకుంటాను. ఇంకా ప్రజెంట్ అయితే సింక్లో అయితే గిన్నెలు అయితే లేవు. ఇంకా ఏదైనా ఇప్పుడు డిన్నర్ చేస్తాం కాబట్టి ఇంకా డిన్నర్ చేస్తున్న గిన్నెలు మాత్రమే వస్తాయి. అసలు ఈ రోజైతే అసలు డబల్ పని అవుతుందండి. బట్టలు ఉతకటం, ఈ గిన్నెలు తోమటం చాలా పని అయితే ఎక్కువైంది. నిన్న మా బావ బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే యాపిల్ అను లిచీ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు. లిచీ ఫ్రూట్స్ అయితే నేను చాలా రోజుల నుంచి అడుగుతున్నాను. ఆ ఫ్రూట్ అయితే నిన్నైతే తీసుకొచ్చారు. నేనైతే టేస్ట్ చేశాను. టేస్ట్ అయితే అంత సూపర్ అయితే ఏం లేదండి, యావరేజ్గానే ఉంది. కానీ హెల్త్కి అయితే చాలా మంచిది అంట. క్యాన్సర్ పేషెంట్లకైతే మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయని ఎక్కడో చదివాను. అలాగే యాపిల్స్ కూడా తీసుకొచ్చారు. నిస్సి పాపకి యాపిల్ అంటే చాలా ఇష్టం. ఇంకా ఎప్పుడైనా డైలీ ఏదో ఫ్రూట్స్ అయితే ఇంట్లో ఉంటూనే ఉంటాయి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.